శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆషాఢమాసం అమావాస్య ఆదివారం ఎలాంటి పరిహారాలు పాటిస్తే మీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు కలిగి రాజయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు, జనాకర్షణ పెంపొందింపజేసుకోవచ్చు, ధనాకర్షణ పెంపొందింపజేసుకోవచ్చు, శత్రుబాధల నుంచి బయటపడవచ్చు. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆషాఢమాసం చాలా శక్తివంతమైన మాసం. అందుకే ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది. అందులోనూ ఆషాఢమాసం అమావాస్య ఆదివారంతో కలిసి వస్తే అరుదైన రోజుగా చెప్పుకోవాలి. ఆషాఢ అమావాస్య ఆదివారంతో కలిసి ఎన్నో సంవత్సరాలకు ఒకసారి వస్తూ ఉంటుంది. అలా వచ్చే అరుదైన ఆషాఢ అమావాస్య ఆదివారం కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటిస్తే మీ జీవితంలో అద్భుతమైనటువంటి రోజులు ప్రారంభమవుతాయి. రాజయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఆషాఢ అమావాస్య ఆదివారం రోజు మీరు స్నానం చేయగానే పాటించాల్సిన మొట్టమొదటి పరిహారం పచ్చకర్పూరం పరిహారం. ఆ పరిహారం ఏంటంటే, మీరు స్నానం చేయగానే పూజ గదిలో దీపారాధన చేసి ఒక గాజు గ్లాసులో నీళ్లు తీసుకోండి. ఆ నీళ్ళల్లో కొద్దిగా పచ్చకర్పూరం పొడి కలపండి. పచ్చకర్పూరం పొడి కలిపినటువంటి ఆ గాజు గ్లాసు నీళ్లు మీ ఇంటి గుమ్మానికి లోపల వైపు మూలగా ఉంచండి. ఆ రోజంతా కూడా ఆ గ్లాస్ అలాగే ఉంచాలి. మర్నాడు పచ్చకర్పూరం పొడి కలిపినటువంటి గాజు గ్లాసులో ఉన్న నీళ్లు ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. ఆషాఢ అమావాస్య ఆదివారం రోజంతా కూడా మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ సింహద్వారం మెయిన్ గుమ్మానికి లోపల వైపు కుడివైపు మూల దాన్ని ఏర్పాటు చేసి ఉంచండి. ఇంటికి అద్భుతమైనటువంటి రాజవైభవం కలుగుతుంది. అలాగే ఆషాఢ అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి లక్ష్మీదేవికి ఒక ప్రత్యేకమైన గంధాన్ని సమర్పించాలి. అదే మిరియపు గంధం. ఒక మిరియం తీసుకొని దాన్ని నీళ్లతో అరగదీసి ఆ మిరియం నుంచి వచ్చినటువంటి గంధాన్ని లక్ష్మీదేవి ఫోటోకి కానీ విగ్రహానికి కానీ పూజ గదిలో బొట్లులాగా పెట్టండి. ఈ మిరియపు గంధపు బొట్లు లక్ష్మీదేవి ఫోటో లేదా విగ్రహానికి అలంకరించడం ద్వారా జన్మ జన్మల దరిద్రాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే ఆషాఢ అమావాస్య సందర్భంగా అందులోనూ ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి సాయంకాలం పూట గుమ్మం ముందు రెండు రకాలైనటువంటి శక్తివంతమైన దీపాలు వెలిగించాలి. ఆ దీపాలు మీ జీవితాన్ని అద్భుతంగా మార్చేస్తాయి. అంతటి శక్తి ఆ రెండు దీపాలకే ఉంటుంది. ఆ రెండు దీపాలలో మొట్టమొదటి దీపం ఏంటంటే, ఆదివారం అమావాస్య ఆషాఢమాసం ఇంటి గుమ్మం ముందు సాయంకాలం పూట ఏదైనా ఒక చెట్టు ఆకును ఉంచండి.
ఆ చెట్టు ఆకు మీద ఒక గుప్పెడు రాళ్ల ఉప్పు పోయండి. ఆ రాళ్ల ఉప్పులో కొన్ని నల్ల నువ్వులు వేయండి. అలా నల్ల నువ్వులు వేసిన రాళ్ల ఉప్పు మీద ఒక కొత్త మట్టి ప్రమిదను ఉంచండి. ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి మూడొత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. ఇలా నల్ల నువ్వులు కలిపిన రాళ్ల ఉప్పు ఒక ఆకు మీద పోసి ఆ ఉప్పు మీద ఒక కొత్త మట్టి ప్రమిద ఉంచి సాయంకాలం గుమ్మం ముందు దీపం పెడితే మీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. అలాగే మీరు వెలిగించాల్సినటువంటి ఇంకొక శక్తివంతమైనటువంటి దీపం కూష్మాండ దీపం. ఆదివారంతో కూడిన అమావాస్య ఆషాఢ మాసంలో వచ్చింది కాబట్టి కూష్మాండ దీపాలు పెడితే మీకు తిరుగుండదు. జనాకర్షణ పెరుగుతుంది, ధనాకర్షణ పెరుగుతుంది, నరపీడ, ఎదుటి వాళ్ళ ఏడుపు, కనుదిష్టి వీటన్నిటి నుంచి బయటపడచ్చు. ఈ కూష్మాండ దీపాలు ఎలా వెలిగించాలంటే గుమ్మడికాయ రెండు భాగాలుగా కోసి గుమ్మడికాయ లోపల ఉన్నటువంటి విత్తనాలు, గుజ్జు మొత్తం కూడా తీసివేసి ఆ రెండు భాగాలు గుమ్మడికాయ గుమ్మానికి రెండు వైపులా ఉంచి వాటిలో ఆవ నూనె పొయ్యండి. ఆవ నూనె పోసి ఒత్తులు వేసి దీపాలు వెలిగించండి. రెండు లేదా మూడు ఒత్తులు ఆ ఆవ నూనెలో పోసి ఈ గుమ్మడికాయ దీపాలు ఇంటి గుమ్మానికి రెండు వైపులా వెలిగించండి. ఆ గుమ్మడికాయ ముక్కలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆవ నూనె పోసి ఒత్తులు వేసి దీపాలు వెలిగించండి. వీలైతే కుంభ ఒత్తులు వేసి దీపాలు వెలిగించండి. ఇలా ఆషాఢ అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చిన రోజు మీ ఇంటి గుమ్మం ముందు ఈ రెండు ప్రత్యేకమైన శక్తివంతమైన దీపాలు వెలిగించండి. కూష్మాండ దీపాలు, నల్ల నువ్వులు కలిపిన రాళ్ల ఉప్పు మీద వెలిగించే మట్టి ప్రమిద దీపం, ఈ రెండు వెలిగించండి. జీవితం అద్భుతంగా మారిపోతుంది. తిరుగులేని రాజవైభవం కలుగుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తయి ధనాకర్షణ జనాకర్షణ పెంపొందింపజేసుకోవచ్చు. భయంకరమైన శత్రుబాధలు, కనుదిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపు వీటన్నిటినీ పోగొట్టుకోవటానికి, అనారోగ్యాలు తొలగింపజేసుకోవటానికి, అద్భుతమైన రాజయోగం పొందటానికి పోలాల అమావాస్య రోజు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో బహుళపక్షంలో వచ్చే అమావాస్య తిథిని పోలాల అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. పోలాల అమావాస్య చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య. పోలాల అమావాస్యకున్న ప్రాధాన్యత ఏంటంటే, పరమేశ్వరుడు అంధకాసురుడు అనే రాక్షసుడితో యుద్ధం చేస్తున్నప్పుడు నందీశ్వరుడు పరమేశ్వరుడికి సహాయం చేస్తాడు. ఆ యుద్ధంలో నందీశ్వరుడి ప్రతాపానికి మెచ్చి పరమేశ్వరుడు నందీశ్వరుడికి పోలా అనే బిరుదు ఇచ్చి సత్కరిస్తాడు. అలా సత్కరించిన రోజు శ్రావణ మాసం బహుళపక్షం అమావాస్య. అందుకే దీన్ని పోలాల అమావాస్య అన్నారు.
పోలాల అమావాస్య రోజు పరమేశ్వరుడు నందీశ్వరుడికి బిరుదు ఇచ్చిన రోజు. అందుకే పోలాల అమావాస్య రోజు ఎవరైనా సరే ఎద్దు చుట్టూ ప్రదక్షిణలు చెయ్యాలి. మీకు దగ్గరలో ఎద్దు ఎక్కడ ఉంటే ఎద్దు దగ్గరకు వెళ్ళి ఎద్దు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. మీ కోరికలు ఏమున్నా సరే అవన్నీ తొందరలోనే ధర్మ మార్గంలో నెరవేరుతాయి. అలాగే జాతకంలో దోషాలు ఉన్నవాళ్ళు జాతక దోషాలన్నీ పోవాలంటే, అదృష్టం కలిసి రావాలంటే పోలాల అమావాస్య రోజు ఎద్దుకి బెల్లం తినిపించండి. బెల్లంతో తయారు చేయబడిన పదార్థాలైనా సరే పోలాల అమావాస్య రోజు ఎద్దుకు తినిపించాలి. అలా తినిపిస్తే జాతక దోషాలు తొలగిపోయి తొందరగా అదృష్టం పడుతుంది. లేదా కనీసం ఎద్దు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి. అలాగే ఆవుతో పాటు ఎద్దును పూజిస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే పోలాల అమావాస్యకి ఇంకొక ప్రత్యేకత ఉంది. పోలా అంటే గ్రామదేవత అనే అర్థం ఉంది. అందుకే శ్రావణ మాసం అమావాస్య రోజు, పోలాల అమావాస్య రోజు గ్రామ దేవతల దర్శనం చేసుకోండి. పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచెమ్మ ఇలా చాలామంది గ్రామ దేవతలు ఉంటారు. మీకు దగ్గరలో ఏ గ్రామ దేవత ఉంటే ఆ గ్రామ దేవత దగ్గరకు వెళ్ళండి. గ్రామదేవతకి పసుపు కలిపిన నీళ్లతో అభిషేకం చేయండి. గ్రామదేవతకి పసుపు వేపాకులు నీళ్లలో కలిపి సమర్పించండి. లేదా గ్రామదేవతలకి వేపాకులు సమర్పించండి. గ్రామదేవతలకి పెరుగన్న నైవేద్యం పెట్టండి. ఇలా ఎవరైతే పోలాల అమావాస్య రోజు పసుపు నీళ్లు గ్రామదేవతకు పోస్తారో, పసుపు వేపాకులు నీళ్లలో పెట్టి గ్రామదేవతకు సమర్పిస్తారో, లేదా వేపాకులతో గ్రామదేవతను అలంకరిస్తారో, పెరుగన్న నైవేద్యం పెడతారో వాళ్ళకి గ్రామదేవతల అనుగ్రహం వల్ల సంవత్సరం పాటు నరదిష్టి, శత్రుబాధలు, ఎదుటి వాళ్ళ ఏడుపులన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరైనా మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ప్రయోగాలు చేస్తున్నారని అనుమానం ఉన్నా కూడా పోలాల అమావాస్య రోజు గ్రామదేవతల దగ్గరకు వెళ్ళి ఈ విధులు పాటించండి. గ్రామదేవతలకు ప్రదక్షిణలు చేయండి. గ్రామదేవతలకు పెట్టిన నైవేద్యం పెరుగన్నం సభ్యులందరూ తినండి. అప్పుడు మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ చేసిన ప్రయోగాలను కూడా తిప్పికొట్టవచ్చు. అంతటి శక్తి పోలాల అమావాస్యకు ఉంది. అలాగే పోలాల అమావాస్య రోజు ఇంకొక విధి విధానం పాటించాలి. అదేంటంటే దర్భలు సేకరించుకోవటం. మీకు దగ్గరలో ఎక్కడైనా దర్భలుంటే ఆ దర్భలు తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. అలా పోలాల అమావాస్య రోజు తెచ్చుకున్న దర్భలు సంవత్సరం పాటు ఉపయోగించుకోవచ్చు. ఆ దర్భలు నీళ్లలో కలిపి ఆ దర్భ జలాలతో శివుడికి అభిషేకం చేసినా కూడా శివానుగ్రహం వల్ల అఖండ ధనలాభం కలుగుతుంది. కాబట్టి శ్రావణ అమావాస్య, పోలాల అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. ఎద్దును పూజించండి, ఎద్దుకు ప్రదక్షిణలు చేయండి, గ్రామదేవతలకు సంబంధించినటువంటి విధి విధానాలు పాటించండి, దర్భలు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. అలాగే పోలాల అమావాస్య రోజు మీరు లక్ష్మీదేవి ఆలయ దర్శనం చేసిన, దుర్గాదేవి ఆలయ దర్శనం చేసిన ఉత్తమ ఫలితాలు కలుగుతాయి.
పోలాల అమావాస్య రోజు దుర్గా ఆలయంలో నిమ్మకాయ దీపాలు వెలిగిస్తే కూడా మీకున్నటువంటి శత్రు పీడలు, కనుదిష్టి అన్నీ తొలగింపజేసుకోవచ్చు. లేదా పోలాల అమావాస్య రోజు దుర్గాదేవి ఆలయం, దుర్గా, కాళీ, చండి ఇలా ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారి ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టండి. అలా చేసినా కూడా కనుదిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపు, నరఘోషాన్ని తొలగింపజేసుకోవచ్చు. అలాగే ఎడమ కాలికి నల్లదారం కట్టుకొని దిష్టి పోగొట్టుకోవాలని భావించిన వాళ్ళు పోలాల అమావాస్య రోజు మీ ఎడం కాలికి నల్లదారం కట్టుకోండి. ఆ తర్వాత నుంచి ప్రతి అమావాస్యకి కూడా ఆ నల్లదారం జిల్లేడాకులో ఉంచి కాల్చేయండి. పాత నల్లదారం జిల్లేడాకులో ఉంచి కాల్చేసి మళ్ళీ కొత్తగా ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. ఈ నల్లదారం పరిహారం కూడా పోలాల అమావాస్య రోజు నుంచి ప్రారంభించి చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ విధి విధానాలు పాటించండి. పోలాల అమావాస్య సందర్భంగా విశేషమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి.